సమావేశంలో ప్రధానంగా మూడు తీర్మానాలను చేయడం జరిగింది. ఒకటి, గత పది సంవత్సరాలుగా మేము వినిపిస్తున్నటువంటి డిమాండ్ అయినప్పటికీ గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అయినా ప్రజాపాలనలో మాకు న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఆలోచనతో పదిహేను నెలలుగా వెయిట్ చేస్తున్నాం. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులు ఎనిమిది వందల ఇరవై మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టుగా అప్గ్రేడ్ చేయాలి. ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి అనేటటువంటి డిమాండ్ను మేము పదే పదే ప్రభుత్వానికి అనేక మార్లు విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ ఈ డిమాండ్ను మాకు న్యాయం చేయకుండా ప్రభుత్వము ఒక రకమైనటువంటి దాటవేత ధోరణితో నడిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే పార్ట్ టైం అధ్యాపకులందరినీ కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టుగా అప్గ్రేడ్ చేయాలని, లేని పక్షంలో మేము రేపు పదిహేనవ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఉద్యమ బాటలో పట్టేటటువంటి ఒక తీర్మానాన్ని నిన్న చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న నాలుగవ తేదీ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ట్వంటీ వన్ అనేటటువంటి ఒక జీవోను యూనివర్సిటీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ మార్గదర్శకాలను విడుదల చేసి, దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ మరియు పార్ట్ టైం అధ్యాపకులందరూ కూడా ఒకే మెథడ్ ఆఫ్ సెలక్షన్ అనేటటువంటి ద్వారా సెలెక్ట్ అయ్యారు. నోటిఫికేషన్ ఒకటే, సెలక్షన్ ఒకటే. కానీ కేవలం అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ వాళ్ళకు మాత్రమే వెయిటేజ్ ఇస్తూ, సర్వీస్ వెయిటేజ్ ఇస్తూ పార్ట్ టైం అధ్యాపకుల మీద పూర్తి వివక్షతతో పార్ట్ టైం అధ్యాపకులను పట్టించుకోలేదు. కాబట్టి వెంటనే పార్ట్ టైం అధ్యాపకులకు ఈ ఏదైతే మార్గదర్శకాలు ఇచ్చినటువంటి పది మార్కులు పార్ట్ టైం అధ్యాపకులకు కూడా వర్తించేటట్టు సవరణ చేయాలి. లేని పక్షంలో జియో ట్వంటీ వన్ను రద్దు చేయుటకై మేము పోరాటం చేస్తామని చెప్పేసి రెండవ తీర్మానం చేయడం జరిగింది. యూనివర్సిటీలలో నోటిఫికేషన్కు పార్ట్ టైం టీచర్లు వ్యతిరేకం కాదు, కానీ గత పది పదిహేను సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళ భవిష్యత్తు ఏందో తేల్చిన తర్వాత ప్రభుత్వము యూనివర్సిటీలలో నోటిఫికేషన్ విడుదల చేసి రెగ్యులర్ జాబులు రిక్రూట్ చేయాలనేటటువంటి మూడవ డిమాండ్ను మేము నిన్న తీర్మానించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ మరియు తెలంగాణ రాష్ట్రంలోని పన్నెండు యూనివర్సిటీలలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అది ఒక ఆర్ట్స్ కాలేజీ కాదు, మిగతా అన్ని యూనివర్సిటీల్లో అన్ని కాలేజీల్లో కూడా ఈరోజు నిరసన కార్యక్రమాలు ఉంటాయి. పదిహేనవ తేదీ నుంచి పూర్తి స్థాయిలో మేము పెన్ డౌన్ నిరాహార దీక్ష లేదా నిరవధిక సమ్మె కార్యక్రమాలను వరుసగా తీసుకునేటటువంటి ఆలోచన చేస్తున్నాం. ఈలోపే ప్రభుత్వము ఒక మంచి నిర్ణయం తీసుకొని దీన్ని పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమ బాటలో పార్ట్ టైం టీచర్లు అందరం ఉంటామని తెలియజేస్తున్నాం.